పట్టణంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి మాజీ మంత్రి, శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ప్రశంసలు పొందిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని అన్నారు. ప్రజలందరూ స్వచ్ఛందంగా తమ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. భవిష్యత్తులో ఎంత వర్షం వచ్చినా ఒక్క చుక్క నీరు కూడా నిలవకూడదనే దూరదృష్టితో చంద్రబాబు నాయుడు అభివృద్ధి పనులు, కార్యక్రమాలు చేపడుతున్నారని పుల్లారావు తెలిపారు. ఒకవైపు ఇరిగేషన్, మరోవైపు డ్రైనేజ్ వ్యవస్థలను మెరుగుపరచడం, మున్సిపాలిటీలో డ్రైన్లు పక్కాగా నిర్మించి వర్షపు నీరు ఎప్పటికప్పుడు బయటకు వెళ్లేలా చూడటమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని ఆయన వివరించారు. ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరు పాల్గొని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా ఉండటమే దీని ప్రధాన లక్ష్యమని ఆయన పేర్కొన్నారు.
ఇక్కడికే తీసురా.
Please sir, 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 start planting.
వెనక్కి రండి, వెనక్కి రండి.
సార్, సార్, ఒక్క నిమిషం సార్, సార్, సార్.
ఇదిగో, వెనక్కి రండి అమ్మా.
भाई भाई, हाथ रखने को। Okay sir. Councillor గారు కొంచెం అడ్డు కావాలి సార్. సార్, సార్, మీరు ఓకే సార్.
సైడ్ రండి, సైడ్ రండి, సైడ్ రండి.
Okay sir.
ఒరే.
నీళ్లు పోయండి.
ప్రోటోకాల్ చూడండి అందరూ, ఆర్పీలంతా ప్రోటోకాల్ చూడండి, ఫోటో రావాలి కదా.
అందరూ ఒకసారి నుంచోవాలి.
ఇంకా ఉన్నారా ఆర్పీలు? ప్రశంసలు అందుకున్నటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలో చంద్రబాబు నాయుడు. కాబట్టి దీన్ని ప్రజలు అర్థం చేసుకొని ఎవరికి వారు స్వచ్ఛందంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనేటువంటి ఆలోచన ప్రతి ఒక్కరూ చేయాలని, దానిలో భాగస్వాములు కావాలని చంద్రబాబు గారు ఈరోజు తీసుకునేటువంటి ప్రతి ఆలోచన కూడా భవిష్యత్తులో కూడా ఎక్కడ ఎంత వర్షాలు వచ్చినా చుక్క నీరు నిలవకూడదు, డ్రైన్లు కూడా ఎక్కడ నిలబడటానికి వీలు లేదనేటువంటి ఒక ముందు చూపుతోటే అభివృద్ధి కార్యక్రమాలను కూడా చేస్తూ ఉన్నారు. ఒక పక్క ఇరిగేషన్, ఒక పక్క డ్రైనేజ్, ఒక పక్క మున్సిపాలిటీల్లో కూడా డ్రైన్స్ పక్కాగా నిర్మాణం చేసి డ్రైన్ ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోవాలి డ్రైనేజీలో ఉన్నటువంటి వాటర్ అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నారు. అందుకనే ఒక ఆదర్శవంతమైనటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దేశంలో నిలబడ్డారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ చిలకలూరిపేటలో పాల్గొని ఎవరి ఉండేటువంటి ప్రాంతానికి వారు పరిశుభ్రంగా ఉండి ఆరోగ్యంగా ఉండటమే దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం. Thank you.